सर इतनी

ಗ್ರಾಮ ಸರ್ಪು ಸಂಘಪಲ್ಲಿ ಸರ್ಪಂಚ್ ಉಪ ಸರ್ಪಂಚ್ ಅಮ್ಮ ಅಂದ್ರೆ ಅಂದ್ರೂ ನಮಸ್ಕಾರ ಹೈದರ ಕಾರ್ಯಕ್ರಮ ಗೌರವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅಲ್ಲಿ ಕಲಿಸಿ ಆ ರೋಜು ವೇದಾತಿ ಮಂದಿ ಮಹಿಳೆಯರು ಪದ್ದು ಯುವತ ಮಧ್ಯ ಬಂಜಾರ ನಾಯಕರು ಅದೇ ವಿಧಾನ ಮನ ಮಂತ್ರಿಗಾರ ಕುಮಾರ್ ಗಾರಾಬ್ಬ ನಾಯಕ್ ಎಂಟಿ ಅಂದ್ರೆ ಆ ಕಾರ್ಯಕ್ರಮ ಪಾಲ್ಗೊಳ ಜನ ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప సందేశాలు ఇచ్చారు విద్య వికాసం చదువుల్లోనే దృష్టి పెట్టాలి భూములు భూములను పంచడం సేవింగ్ యాక్ట్ కాలంలో వచ్చింది వ్యవసాయ భూములు పంచడానికి ఏం ఇవ్వలేదు కూడా చదువు దృష్టి పెట్టాలి చదువుకు అవసరమైన అన్ని మనం ముఖ్యమంత్రి గారు చెప్పారు మరి వారి మాటల ప్రకారం అదేవిధంగా నేను కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన విద్యా మౌలిక సౌకర్యాలు రోడ్లు నీరు కరెంటు అట్లాంటివి ఏమున్నా కానీ మీరు కల్పించిన శాస్త్రం సరంతరం మీ తాగ్గా అన్నింటి కూడా మా సహకార మంతా తెలియజేస్తూ ఇక మహారాజ్ గారి జ్ఞాపకం చేసుకోవడం అనేది నిజంగా గొప్ప వారు భగవంతుడికి సమానంగా బంజారాలు అలా పూజిస్తూ ఉన్నారు నిజంగానే చాలా గొప్పగా ఎందుకంటే అహింస ధర్మానికి పాటించిన వ్యక్తి మంచి అలవాటు చేసుకోవాలని చెప్పి ఆనాటి కాలంలో వందల ఏళ్ళ క్రితం యువతకు బోధించిన వ్యక్తి మరి ఇప్పుడు ఏదైతే శాంతి కలవైతున్నదో అహింస ఎక్కువైతుందో అటువంటి సందర్భంలో దాదాపు రెండు వందల ఎనభై సంవత్సరాల క్రితం ఏదైతే శివరాజ్ మహారాజ్ మనకు మంచి బోధన చేసేదో అందుకే వారిని మనం దైవ సమాజాం దేవుడు ఎవరు గోపాలి ఎవరు సమాజానికి అంకితంగా వారు బాగుందిస్తాం అలా విద్యార్థులు రావచ్చు ముక్కడెందుకంటే వారు ఏదైతే మనకు ఆదేశాలు ఇచ్చారో ఏదైతే సూచనలు ఇచ్చారో మరి వాటి కూడా మన యువత తప్పకుండా తోచా తప్పకుండా పాటించాలని చెప్పి నేను ఈ సందర్భంలో కూడా కోరుతూ రేపు జగిత్యాల్లో పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో శివరాజు బాగా జయంతి అందరూ కూడా రావాల్సిందే కోసం